నమస్కారం సార్. నా పేరు ఆ, డాక్టర్ జి Durgababu. నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆర్జీకేటీ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాను సార్. నేను ఎంటెక్ ఐఐటి ఢిల్లీలో చదువుకున్న తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆర్జీకేటీ ఆర్జీకేటీ వైస్ ఛాన్సలర్ అయిన ఆ, డాక్టర్ రాజ్ కుమార్ గారు, అప్పుడు అతను ఐఐటి ఖరగ్పూర్లో ప్రొఫెసర్గా పనిచేసి డిప్యుటేషన్ మీద ఆర్జీకేటీకి వైస్ ఛాన్సలర్గా వచ్చారు. అతను కొన్ని హామీలు ఇచ్చిన తర్వాత మాకు హామీల ప్రకారం మాకు ఆ, అప్పుడున్న యూజీసీ స్కేల్ ప్రకారం సిక్స్త్ సిపిసి ప్రకారం శాలరీ ఫిక్స్ చేశారు. పే స్కేల్తో పాటు డిఏ కూడా ఫిక్స్ చేసి హెచ్ఆర్ఏ కూడా మీకు ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి, రెంట్ ఫ్రీ అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పి యూనివర్సిటీలో హామీలు ఇచ్చి మూడు సంవత్సరాల తర్వాత కూడా మీ ఆప్- మీ ఆ, మీ ఉద్యోగాలు అనేవి కూడా రెగ్యులర్ అవుతాయని కూడా చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ప్రాసెస్లో మేము ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని తర్వాత చూస్తాము, మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి మమ్మల్ని మభ్యపెట్టి రెగ్యులరైజేషన్ ప్రాసెస్ కూడా ఆపేశారు. రెగ్యులరైజేషన్ కూడా జరగలేదు మాకు. తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మీకు ఇంటర్మ్ రిలీఫ్ కింద కొంత థర్టీ త్రీ పర్సెంటేజ్ ఇస్తామని చెప్పి thirty three percentage I R release చేశారు. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా అప్పుడు మళ్ళీ డిఏ మారితే మళ్ళీ ఇంటర్మ్ రిలీఫ్ కింద కొంత అమౌంట్ శాలరీతో బేసిక్ అప్పుడున్న బేసిక్ ప్రకారం బేసిక్ శాలరీతో పాటు డిఏ కూడా ఫిక్స్ చేసి శాలరీ మాది రివైజ్ చేశారు మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్లో. అప్పటి నుంచి ఇప్పటికి ఎయిటీన్ ఎయిట్ ఇయర్స్ అయింది సార్. నియర్లీ ఎయిట్ ఇయర్స్ తర్వాత కూడా వాళ్ళు శాలరీ రివైజ్ చేయమని కంటిన్యూస్గా మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నా సరే యూనివర్సిటీ అధికారులు మాత్రం మేము చేస్తామని చెప్పేసి ఫైనల్గా రీసెంట్గా జరిగిన జీసీ మీటింగ్లో వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు. మీ శాలరీ మేము రివైజ్ చేస్తాం, గవర్నమెంట్కి ఒక రికమెండేషన్ లెటర్ పెడతామని చెప్పేసి గవర్నమెంట్కి రికమెండేషన్ లెటర్ ఒకటి పెట్టారు. గవర్నమెంట్ ఏమో కొన్ని క్వశ్చన్స్ అడిగిన తర్వాత ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయకుండా యూనివర్సిటీ అనేది ఆ ప్రాసెస్ స్లో చేయడం వల్ల మాకు కొద్దిగా మనసు మా మా మనసు అంతా చాలా బాధపడింది చాలామందికి. ఇక్కడున్న almost nearly forty seven members employees ఉన్నాం సార్. అందరూ కూడా ఐఐటి నుంచి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, డిఫరెంట్ యూనివర్సిటీ నుంచి చదువుకుని వచ్చారు. అందరూ కూడా top universities in India. So ఆ యూనివర్సిటీ చదువుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ఫార్టీ సెవెన్ మెంబర్స్ కూడా గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా రూపాయి కూడా పెంచకుండా ఇలాంటి ఇలాంటి లేనిపోనివన్నీ కూడా జీసీ మినిట్స్లో వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ అన్నీ కూడా ఫైనల్గా మేము చేస్తామని చెప్పేసి మమ్మల్ని మభ్యపెట్టి ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా రూపాయి కూడా పెంచకుండా ఇంటర్మ్ రిలీఫ్ ఇవ్వమని కూడా అడిగినా సరే వీళ్ళు ఎలాంటి దానికి కూడా స్పందించకుండా మేము ఫైనల్గా మేము ఒక ధర్నా దిగుదాం, ధర్నా చేద్దామని చెప్పేసి వీళ్ళ మీద కొంచెం మా మీద కొద్దిగైనా సరే సానుభూతి కలుగుతుంది మేము రోడ్డు మీదకి వస్తే అని అనుకొని మేము గత పదిహేను సంవత్సరాల నుంచి రోడ్డు మీదకి వచ్చి మేము ధర్నాలు చేస్తున్నాం.
పదిహేను రోజుల నుంచి కంటిన్యూస్గా. సో ఈ ధర్నాలు చేస్తున్న ప్రాసెస్లో కూడా వీళ్ళు ఏం చేశారంటే మొత్తానికి మళ్ళీ వీళ్ళు ఎలాంటి స్పందన కూడా లేదు. మొత్తానికి మేము కూడా ఫైనల్గా పార్థసారథి గారు నూజివీడు నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు, మినిస్టర్ కూడాను present housing information and and housing housing డిపార్ట్మెంట్కి మినిస్టర్గా పనిచేస్తున్నారు అతను.
Housing.
ఏంటి
సో అతను ఇక్కడికి మా విషయం తెలుసుకున్న తర్వాత మమ్మల్ని పిలిపించి పిలిపించిన తర్వాత విషయం అంతా అడిగారు. అడిగిన తర్వాత అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను మాట్లాడతాను, మీరు ఈ ప్రొటెస్ట్ని కాల్ ఆఫ్ చేయండి, మీరు టీచర్గా ఉన్నారు, మీరు అలాంటి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఇలా చేయడం అనేది మాకు కూడా మనస్ఫూర్తిగా నచ్చడం లేదు. సో నేను పర్సూ చేస్తాను మీ ఇష్యూ అని చెప్పేసి అక్కడి నుంచి వెంటనే మా ముందే మాకు ఛాన్సలర్గా ఉన్న మధుమూర్తి గారు, యాప్సీ చైర్మన్ ప్రజెంట్, సో అతనికి ఫోన్ చేయడం కూడా జరిగింది. చేసి మాట్లాడారు. ఛాన్సలర్ గారితో మాట్లాడితే నేను చూస్తానని చెప్పారు అంతే తప్ప అప్పటికీ కూడా అతనులో మాటలు ఎలాంటి చేంజ్ లేదు. అప్పటికి కూడా నేను పర్సూ చేస్తాను, నేను చేస్తున్నాను సార్, నేను వర్కౌట్ చేస్తానని చెప్పారు తప్ప దాని మీద ఎలాంటి ఆన్సర్ లేదు. దానికి కూడా
సార్ సార్ ఇప్పుడు ఇవన్నీ ఆల్రెడీ మనకి వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మినిస్టర్ గారు ఏ హామీ ఇచ్చారో మీరు చెప్పండి.
తెలుసు. సార్ ఓకే.
మినిస్టర్ గారు మీకు ఏ హామీ ఇచ్చారు? మనకి రేపు పొద్దున మీకు ఎటువంటి హామీ ఇచ్చారండి? మీ దీక్ష విరమణ చేశారు ఈరోజు, దానికి సంబంధించి ఏ హామీ ఇచ్చారు మినిస్టర్ గారు?
అవును సార్. సో పరిశీలి చేసిన తర్వాత మినిస్టర్ గారు ఫైనల్గా మాకు ఏం చెప్పారంటే హామీ, నేను మినిస్టర్ గారితో మాట్లాడతాను, నారా లోకేష్ గారితో మాట్లాడతాను, హైయర్ ఎడ్యుకేషన్కి అతనే కాబట్టి మీకు మినిస్టర్, నారా లోకేష్ గారితో మాట్లాడి మీ ఛాన్సలర్ గారితో మాట్లాడతామని చెప్పారు. సో అది కూడా జరిగింది. మేము కూడా డైరెక్ట్గా ఛాన్సలర్ నారా లోకేష్ గారిని కూడా కలిసాము. నారా లోకేష్ గారిని కలిసిన తర్వాత కూడా నారా లోకేష్ గారు మా ముందే ఫోన్ చేసి కూడా మీ యాప్సీ చైర్మన్ కమ్ మీ ఛాన్సలరు మధుమూర్తి గారితో నేను మాట్లాడాను, మీరు మీరు నెక్స్ట్ డే ఈరోజు వెళ్ళి కలవండి అని చెప్పారు. ఈరోజు మా వాళ్ళందరూ కూడా వెళ్ళి కలిశారు. కలిసిన తర్వాత మళ్ళీ అతను మాటలు ఎలాంటి ఆలోచన ఎలాంటి మార్పు కూడా లేదు. మళ్ళీ కూడా ఇదే మీడియా ముందు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అతని మాటలు ఎలాంటి మార్పు రాలేదు. స్టిల్ మాకు ఈ ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ మీద కొద్దిగా అయితే హోప్స్ అయితే వచ్చాయి. లోకేష్ గారు కలవడం, లోకేష్ గారు కూడా మాకు కొద్దిగా హామీ ఇచ్చి నేను చూస్తాను, మీ పరిశీలి చేస్తానని మా ముందే డైరెక్ట్గా చెప్పారు. సో మాకు దా నమ్మకంతో కొంచెం మళ్ళీ పార్థసారథి గారు మళ్ళీ మాకు ఫోన్ చేసి ఈ పరిశీ ఈ విషయాన్ని నేను మళ్ళీ పరిశీలి చేస్తాను, మీరు కొంచెం ఈ దీక్షను కొద్దిగా విరమించుకోండి అని చెప్పేసి మా ముందు కాల్ చేసి మీడియా మిత్రులందరూ కూడా తెలియజేశారు. సో దాన్ని ఉద్దేశించే మేము ఈ దీక్షను మేము కొద్దిగా విరమించుకుంటున్నాం ప్రస్తుతానికి.
మీకు ఇప్పుడు ఏమైనా హామీ ఎన్ని రోజుల్లో ఇస్తా అన్నారు మీకు ప్రభుత్వం తరఫున కానీ, ఎన్ని రోజుల్లో కానీ, లేకపోతే త్వరలో వచ్చే ఏమైనా అధికారులు కానీ మంత్రులు కానీ వచ్చి కలిసి పరిష్కారం చేస్తా ఉన్నారా, లేకపోతే హామీ ఎన్ని రోజుల్లో ఇస్తామని ఏమైనా హామీ ఇచ్చారా మినిస్టర్ గారు కానీ, లేకపోతే మీ అధికారులు గాని?
హామీ అయితే ఎన్ని రోజుల్లో హామీ దానికి సంబంధించి ఐఆర్లు కానీ, అలాగే మా శాలరీ రివైజ్ రివిజన్ కానీ గవర్నమెంట్ చెప్పే ఒకే ఒక మాట, ఎలాంటి ఫండ్ లేదు మా దగ్గర, మీ యూనివర్సిటీ ఆ ఫండ్ని రీచ్ అవుతాను అంటే మీరు చేసుకోవచ్చు అని గవర్నమెంట్, అలాగే మాకున్న యాక్ట్ ఎయిటీన్ ప్రకారం ఉన్న రూలు. ఇంతకుముందు కూడా మాకు రివిజన్ చేస్తున్నప్పుడు శాలరీ రివిజన్ అంతా కూడా ఆ యాక్ట్ ప్రకారం మాకు యూనివర్సిటీ లెవెల్లోనే రివైజ్ చేసి పెంచేవారు. అదే పద్ధతి మళ్ళీ వీళ్ళు ఫాలో అవ్వచ్చు. సో ఇదంతా కూడా యూనివర్సిటీ అధికారులు చేస్తున్న చిన్న బూటకపు పద్ధతిలాగా అనిపిస్తుంది తప్ప దీంట్లో మాకు ఎలాంటి న్యాయం జరుగుతుందని నమ్మకం అయితే లేదు యూనివర్సిటీ తరపు నుంచి. యూనివర్సిటీలో అయితే ఫండ్స్ ఉన్నాయని చెప్పారు. యూనివర్సిటీ ఓన్గా చేసుకొని రివైజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. సో రివైజ్ చేయడానికి ఆ అవకాశం ఉన్నప్పుడు కూడా గవర్నమెంట్ కొద్దిగా ముందు ఇంట్రెస్ట్ తీసుకొని వీళ్ళకి ఫోన్ చేస్తుందా లేదా వీళ్ళతో మాట్లాడుతుందో మాకు తెలియదు. నారా లోకేష్ గారు మాట్లాడతారో మాకు తెలియదు, ఎవరు మాట్లాడతారో, బట్ మాకైతే వాళ్ళు హామీ ఇచ్చారు. త్వరలో మాకు ఈ హామీలన్నీ కూడా కొద్దిగా నెరవేర్చి మాకు న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం మేము.
ఒకవేళ ఈ హామీలు గాని, ప్రభుత్వం గాని, అధికారులు గాని చేయకపోతే మీ తదుపరి చే తదుపరి కా- కార్యాచరణ ఏంటి?
కార్యాచరణ. సో మేము ఇంకా ప్రస్తుతానికైతే ఆహ్, ఆహ్, అందరూ కూడా ఐఐటి నుంచి చదువుకొని వచ్చారు. కానీ ఈ పదిహేను రోజులు కూడా చాలా, టు బీ ఫ్రాంక్, మానసికంగా కావచ్చు కానీ వాళ్ళు ఫిజికల్గా చాలా హెల్త్ కూడా చాలామంది పాడయ్యాయి. ఒకరిద్దరైతే మాత్రం లిటరల్లీ టెంట్ కింద ఇద్దరైతే పడిపోయారు కూడాను. సో the- అప్పుడు కూడా ఎవరు రాలేదు, ఛాన్సలర్ గారు కూడా ఎవరు రాలేదు.
మొన్న ఛాన్సలర్ గారు, వైస్ ఛాన్సలర్ గారు వచ్చారు.
ఒకవేళ కానీ వైస్ ఛాన్సలర్ గారు వచ్చారు కానీ జస్ట్ అప్పటి నుంచి వైస్ ఛాన్సలర్ వచ్చింది టెన్త్ డే వచ్చారు మాకు. అప్పుడు టెన్త్ డే వచ్చిన తర్వాత స్టిల్ అప్పుడు కూడా ఏమన్నారంటే మా డైరెక్టర్ మీ డైరెక్టర్ గారు మాకు ప్రతి విషయం కూడా కన్వే చేస్తున్నారని చెప్పారు. కానీ వచ్చి కన్వే చేస్తున్నప్పుడు కూడా టెన్ డేస్ తర్వాత మళ్ళీ వచ్చి మీ డిమాండ్ లేట్ అని అడిగారు, మళ్ళీ ఫ్రెష్గా అడిగారు మమ్మల్ని. మాకైతే చాలా బాధ కలిగింది అది. మేము ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్న ఒక సీనియర్ ఫ్యాకల్టీ అయ్యుండి ఇక్కడ మా విషయాలు కూడా తెలుసుకోలేని అంత ఆ, ఒక డిఫరెంట్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ వైస్ ఛాన్సలర్ కావచ్చు. మాకు అదేమీ అర్థం కావడం లేదు ఆ పరిస్థితి అయితే మాత్రం. వాళ్ళకి అతనికి అధికారాలు లేవా లేదా అతనికి ఇంట్రెస్ట్ లేదా అనేది మాకైతే అర్థం కావడం లేదు. సో ఒకసారి ఈ ఇకపై ఈ ఈ ఇప్పుడున్న ప్రభుత్వం అయితే కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకొని ఇప్పుడున్న మధుమూర్తి గారు వాళ్ళు కూడా చేస్తామని చెప్తున్నారు. ఈ రోజు కూడా మా ఫ్యాకల్టీ మీటింగ్ జరిగింది. ఎవరు మన నారా లోకేష్ గారు, పార్థసారథి గారు తీసుకున్న చొరవ వల్ల ఛాన్సలర్ గారు మాకు ఫైనల్గా మాకు ఒక మాకు పర్మిషన్ ఇచ్చి కొంచెం మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. So we had a meeting with chancellor and sir ఏం చెప్పారంటే ఫైనల్గా మీకు మా మీద నమ్మకం పెట్టుకోండి, కంగారు పడొద్దు, ప్రస్తుతానికైతే పరిస్థితి బాగోలేదు, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి బాగోలేదు, కానీ మన యూనివర్సిటీ ఫండ్ అయితే ఉంది. మాకు తెలిసినంత వరకు మా అధికారులతో మేము మాట్లాడుతున్నప్పుడు యూనివర్సిటీ ఫండ్ నుంచి మేము రిలీజ్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. దానికి పర్మిషన్ ఎవరు ఇవ్వాలో మాకు తెలియడం లేదు. దానికి పర్మిషన్ కూడా ఇచ్చేది ఛాన్సలర్ ఇవ్వచ్చు permission. He is the highest authority. He can give the permission to utilize our funds, university funds, for any purpose. A purpose like teachers salary or anything like interim relief.
So for a time cause they have to give some I R for time being for few days, and after that they have to pursue the matter within one month or two month as as our uh, earlier issue. Okay, thank you.
Thank you.